హలో బడీస్, మనకు <clears throat> ladies కానీ, జెంట్స్ కానీ, కిడ్స్ కానీ, ప్రొఫెషనల్గా సాఫ్ట్వేర్ కానీ, నార్మల్గా ఆఫీస్ వర్కర్స్ కానీ, ఎవరైనా మనకి షూ కావాలి అనుకుంటే కనుక మనం షాపర్ పాయింట్లో నియర్ బై టు the Madiwala Maruti నగర్లో ఉంటాయన్నమాట. బట్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, క్వాంటిటీ అయితే బాగుంటుంది. బట్ కాకపోతే ఇంత కాస్ట్ పెట్టాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే చాలా కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. కలెక్షన్స్ మనకి ఏమి ఇష్టమవుతుందో ఆ ఇష్టం అంతా మనం చూసుకోవచ్చు, తీసుకోవచ్చు అనమాట. అంత చాలా అప్డేట్గా ఉన్నాయి కదా ఇప్పుడు షూస్ అంత, కానీ అవన్నీ ఉంటాయి ఇక్కడే. ఓకే, ఇక్కడ మేమైతే మా ఫ్రెండ్స్కు షూ కొనాలనేసి వెళ్ళాము. కానీ కాస్ట్లు అయితే చాలా హెవీగా ఉంది. బట్ కాకపోతే క్వాంటిటీ చాలా బాగుంది, లుక్ లైక్ గుడ్. లేడీస్కి అయితే చాలా మల్టిపుల్ మోడల్స్లో అయితే ఉన్నాయన్నమాట. చాలామంది కస్టమర్స్ కానీ, ఇదో ఇక్కడ మా హీరో ఉన్నాడు. ఆ హీరో వచ్చేసి ఎంత చూస్తూ ఉన్నాడు అనమాట, తొందరలో కొనుక్కోవాలనేసి. ఇక్కడైతే చూడండి ఫార్మల్గా మళ్ళీ వాటర్ ప్రూఫ్ లాంటిది అనమాట. చూడండి, అవి గర్ల్స్ ఎక్కువ వేస్తున్నారు ఇప్పుడు, ట్రెండ్ అయిపోయింది మంచిగా. పింక్ కలర్ ఉన్నాయి కదా, ప్యూర్ పింక్, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా మేము చూస్తూ ఉన్నాం అనమాట బాయ్స్కి, ఇవి గర్ల్స్కి. అంటే ఆ ఫ్లవర్స్ అంతా డిజైన్ డిజైన్ మోడ్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇక్కడంతా చాలామంది కస్టమర్స్ వచ్చారు, మేమైతే చూస్తూ ఉన్నాం అనమాట. నేనైతే వీడియో అయితే ఆపకుండా తీస్తూనే ఉన్నాను. తను వచ్చేసి సార్ ఎందుకు తీస్తున్నారు అన్నాడు. సార్ ఇవి ఎంత మీకు పబ్లిసిటీ కావాలంటే మేమైతే తీయాల్సిందే, మాకు ఒక వ్యూ రాని రెండు వ్యూలు రాని వాళ్ళకు అనవసరం. ఎందుకంటే కనీసం కొంతమంది చూస్తారు కదా, షాపర్ పాయింట్లోకి వెళ్తే ఎప్పుడైనా కాస్ట్లు అయితే ఎక్కువనే ఉంటుంది అనేసి ఒక ఐడియా కోసం మనం తీస్తున్నాం అనమాట. మన అందరికీ ఎవరికైనా ఇష్టం ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయొచ్చు. విజిట్ చేసిన తర్వాత మీకు రీజనబుల్ అయితే ప్రైస్ అయితేనే కొనుక్కోండి, ఎందుకంటే చాలా కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి కంపేర్ టు అదర్స్. నార్మల్ బయట షాపుల కంటే ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఉంటాయి అనమాట. చూసేకైతే బాగానే ఉంటాయి, మరి వేసుకుని రన్నింగ్ చేస్తే కానీ తెలియదు ఇవి ఎంతవరకు కరెక్ట్గా ఉంటాయో లేదో కూడా మనకు తెలియదు అనమాట. సో గైస్, ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే జెంట్స్ కానీ, ఇక్కడ మనకి మళ్ళీ మామూలుగా ట్రెండింగ్ వైరల్ అవుతున్నటువంటి షూ ఉన్నాయి, క్రా క్రాక్స్ ఉన్నాయి. క్రాక్స్ అయితే మేము పదిహేడు వందలు పెట్టి కొన్నాం అనమాట. క్రాక్స్ చాలా బాగున్నాయి. బెల్ట్లు అయితే బెల్ట్ చూస్తున్నాను, కొత్తగా ఎవరికైనా బెల్ట్ కావాలన్నా బెల్ట్ కూడా బాగానే ఉంటుంది. ఈట కంటే కూడా మాకు రోడ్డు మీద పెట్టి కొనుక్కునేటివి చాలా బాగుంటాయి అనిపిస్తుంది. కాకపోతే అదే క్వాలిటీ ఉంది, కానీ మనం ఏంటంటే రోడ్డు మీద కొనుక్కుంటే వంద రూపాయలు అనుకుంటాం, ఇక్కడ అదే వంద రూపాయలని ఆరు వందలు ఏడు వందలు పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇది ఇవన్నీ క్రాక్స్ అనమాట. క్రాక్స్ అంతా చూపిస్తూ ఉన్నాను. మన క్లయింట్స్ అయితే ఇద్దరు ఉన్నారనమాట, ఆ ఇద్దరిని తోడుకొని వచ్చేస్తాం ఇక్కడికి. చూడండి గర్ల్స్కి అయితే ఎంత చాలా బాగున్నాయి, ఇవంతా చాలా స్టైలిష్గా ఉన్నాయి, మోడల్గా ఉన్నాయి అనమాట ఎవ్రీథింగ్. సో ఇవన్నీ ఉంటాయి.
ఇక్కడ ఉంది కదా, ఇవంతా మొత్తం చైన్ లాకర్స్ లా టైప్ లాగా ఉన్నాయన్నమాట, తాళ్ళలా కట్టేసి, కానీ స్టైలిష్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఎవరైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా, ఇప్పుడు ఇక్కడ చూడండి మన జెంట్స్కి ఎలా ఉన్నాయో చాలా బాగుంటాయి స్లిప్పర్స్. ఇది ఇక్కడ మా వాళ్ళు డిస్కషన్ చేస్తూ ఉన్నారు క్రాక్స్ గురించి. ఆ క్రాక్సే పదిహేడు వందలు అనమాట. పదిహేడు వందలు ఒరిజినల్ క్వాలిటీ అని చెప్పారు. మేమైతే తీసుకున్నాము. అదే అది క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. వేసుకున్న తర్వాత చాలా లుక్ ఉంది, డీసెంట్ కలర్ అనమాట, చాలా డీసెంట్ కలర్, చాలా బాగుంది కూడా. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి మీరు ఎక్కడ షాపర్ పాయింట్ అయినా, షాపర్ పాయింట్స్ చాలా ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళేది ముందుగా కొంచెం చెక్ చేసుకోండి, తీసుకోండి. రీజనబుల్ ప్రైస్ ఉంటేనే తీసుకోండి, లేదంటే మనకేం అవసరం లేదు. చెప్పులకి అంత ఖరీదు పెట్టాల్సిన అవసరం లేదు. బట్ ఏమంటే మన సాటిస్ఫాక్షన్ కోసం పెట్టుకోవాలి. Okay okay friends, thank you thank you so much. And మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, thank you thank you so much.